anchor Shivajyothi Teenmaar సావిత్రక్కగా మనందరికీ పరిచయమైంది. బిగ్ బాస్ తర్వాత ఎంతో పాపులారిటీ తెచ్చుకుంది. బుల్లితెరపై ప్రస్తుతం శివజ్యోతికి ఎంతో క్రేజ్ ఉంది. తను షేర్ చేసుకున్న ఏ ఫొటోస్ అయినా అలాగే ఏ న్యూస్ అయినా ఇట్టే వైరల్ అయిపోతూ ఉంటాయి. శివజ్యోతి గంగూలీ అనే వ్యక్తిని పది సంవత్సరాల క్రితం పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత తన కెరియర్లో బాగా సక్సెస్ అయిన శివజ్యోతి ఇంకా తల్లి కాలేదు అంటూ చాలామంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. అలాగే మరికొందరు ఇంకెప్పుడు పిల్లల్ని కంటావని తనకి కామెంట్స్ చేస్తూ ఉంటారు. అయితే అందరూ ఎదురు చూసిన గుడ్ న్యూస్ చెప్పేసింది శివజ్యోతి. ఈ రోజు దసరా పండుగ సందర్భంగా పెళ్ళైన పది సంవత్సరాల తర్వాత తాను తల్లి కాబోతున్నట్లుగా ఓ క్యూట్ వీడియోను షేర్ చేసుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు, ఆ ఏడుకొండల స్వామి వెంకన్న దయతో మాకు బిడ్డ రాబోతోంది రెండు వేల ఇరవై ఆరులో, మా పిల్లల కోసం ఎంతగానో ఎదురు చూసిన వాళ్ళకి ఈ ముచ్చట చెబుతున్నందుకు సంతోషంగా ఉంది అంటూ, అలాగే గంగూలీ అమ్మాయి కావాలి అంటూ పింక్ కలర్ స్కూటీ పట్టుకొని, శివజ్యోతి కొడుకే పుట్టాలి అంటూ బ్లూ కలర్ జీప్ పట్టుకొని ఉన్న ఆ క్యూట్ వీడియోను షేర్ చేయగానే చాలా మంది సెలబ్రిటీస్ అని కంగ్రాట్స్ చెప్పేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరులో చూద్దాం ఎవరు పుడతారో అని శివజ్యోతి షేర్ చేసుకున్న ఫొటోస్ చూసేయండి. కంగ్రాట్స్ చెప్పాలంటే కామెంట్.